Rajasthan ఫార్ములానే తెలంగాణలో రేవంత్ రెడ్డితో అమలు చేస్తున్న Rahul Gandhi. మొన్న జరిగిన తెలంగాణ ఎన్నికలలో kcr అండ్ టీం కూడా నమ్మలేని ఒక అద్భుతం జరిగింది. అదే Telangana Congress fire brand Revanth Reddy ఓటమి. వాస్తవానికి kcr కి మొదటి నుండి కొరకరాని కొయ్యిగా డి అంటే డి అంటూ తలపడుతున్న రేవంత్ రెడ్డిని ఎలాగైనా ఓడించాలని, అడ్డు తొలగించుకోవాలని పంతం kcr కి ఏడాది క్రితం నుండే మొదలైంది. kcr తెలంగాణలో ఉన్న అన్ని నియోజకవర్గాలపై కంటే తన సొంత నియోజకవర్గం గజ్వెల్ మీద కంటే ఎక్కువ ఫోకస్ పెట్టింది revanth reddy Kodangal నియోజకవర్గం మీదే. అసలు ఊహించడానికి కూడా ఊహ కందదు revanth reddy ఓటమి. మొదట రేవంత్ రెడ్డిని కేసుల పేరుతో లొంగదీసుకోవాలని చూశారు kcr. తరువాత సిబిఐ దాడి, ఆ తరువాత అర్ధరాత్రి అరెస్ట్. ఇలా రేవంత్ రెడ్డిని ఓడించడానికి ఆయనపై పట్నం మహేందర్ రెడ్డి తమ్ముడు పట్నం నరేందర్ రెడ్డిని గెలిపించాలని ఉన్న దారులన్నీ వెతికి మరి ఆపరేషన్ కొడంగల్ పేరుతో సుమారు 150 కోట్లు ఖర్చు పెట్టి ఓటర్లను ఎన్నో విధాలుగా ప్రలోభపెట్టి రేవంత్ రెడ్డికి సన్నిహితులుగా ఉండే వారిని కోవర్ట్లుగా మార్చుకొని చివరికి revanth reddy అభిమానులు చెబుతున్నట్లు ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి ఇలా రేవంత్ రెడ్డిని ఓడించడానికి ఉన్న ఏ చిన్న అవకాశాన్ని వదలకుండా ఎన్నికలలో revanth reddy అభిమానులే కాకుండా యావత్ తెలంగాణ ప్రజలు, పక్క రాష్ట్రాల వారు ఊహకందని విధంగా రేవంత్ రెడ్డిని ఎన్నికలలో ఓడించి తన పంతం నెగ్గించుకున్నారు kcr. ఇంకో ఆసక్తికర విషయం ఏమిటంటే kcr కి తాను రెండోసారి ముఖ్యమంత్రి అయిన దానికంటే రేవంత్ రెడ్డిని ఓడించినందుకే ఎక్కువ ఆనందం ఇచ్చింది అని స్వయంగా trs శ్రేణులే చర్చించుకుంటున్నారంటే kcr కు రేవంత్ రెడ్డిని ఓడించాలన్న పంతం ఎంతగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే తెలంగాణ ఎన్నికలలో congress పార్టీ ఘోర పరాజయం పాలైంది. స్వయంగా ముఖ్యమంత్రి రేసులో ఉన్నవారు రాజకీయ ఉద్దండులైన జానారెడ్డి, డికే అరుణ, గీతారెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నాల లక్ష్మయ్య, సర్వే సత్యనారాయణ లాంటి వారు సైతం చిత్తు చిత్తుగా ఓడిపోయారు. చివరికి తెలంగాణ congress పార్టీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి చావు తప్పి కన్ను లొట్టపోయినట్లు స్వల్ప ఓట్ల తేడాతో గెలిచారు. 2014లో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన congress గెలవలేదు. ఇప్పుడు ప్రజలను మెప్పించే మేనిఫెస్టోతో ఎన్నికలకు వెళ్తే చిత్తు చిత్తుగా ఓడిపోయారు. ఇక తెలంగాణలో congress పార్టీ లేదు అని సీనియర్లు సైతం చేతులెత్తేస్తున్నారు. సరిగ్గా ఇక్కడే congress పార్టీ అధ్యక్షుడు Rahul Gandhi సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారు అని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇక సీనియర్లు చెప్పే మాటలు నమ్మలేం. తెలంగాణలోను రాజస్థాన్ ఫార్ములానే అమలు చేయాల్సిన సమయం వచ్చింది అని తెలంగాణలో congress పార్టీ అధికారంలోకి రావాలన్నా, కార్యకర్తలలో ఈ ఓటమి తాలూకు నిరాశ పోయి నూతన ఉత్తేజంతో పనిచేయాలన్నా తెలంగాణలో రాజస్థాన్ ఫార్ములానే అమలు చేయాలి అని సన్నిహితులతో Rahul గాంధీ చర్చించారని సమాచారం. రాజస్థాన్లో 2013లో బీజేపీ క్లీన్ స్వీప్ చేసింది. ఒకానొక దశలో రాజస్థాన్లో congress పార్టీ ఇక లేదు అనే నిరుత్సాహం కార్యకర్తలలో మొదలైంది. సరిగ్గా అప్పుడే Rahul గాంధీ సంచలన నిర్ణయం తీసుకున్నారు. యువకుడు, మంచి వాక్చాతుర్యం కలిగిన సచిన్ పైలట్ కి రాజస్థాన్లో పార్టీ బాధ్యతలు అప్పగించారు Rahul గాంధీ. సచిన్ పైలట్ కూడా సీనియర్లతో సమన్వయం చేసుకుంటూ 5 ఏళ్లు పార్టీకి అన్ని తానే, కార్యకర్తలలో ఉత్సాహాన్ని నింపుతూ ఇటీవల జరిగిన ఎన్నికలలో congress పార్టీని అధికారంలోకి తీసుకువచ్చారు. అక్కడ సీనియర్ నాయకుడు అశోక్ గెహ్లాట్ కూడా చాలా చురుగ్గా ఉండడంతో ఇప్పుడు ఆయన సీఎం అవ్వగా సచిన్ ఉప ముఖ్యమంత్రి అయ్యారు. అది వేరే విషయం అనుకోండి. ఇక తెలంగాణ విషయానికి వస్తే ప్రస్తుతం పార్టీని తిరిగి మొదటి నుండి క్రింది స్థాయి నుండి బలోపేతం చేయాలి, కార్యకర్తలలో తిరిగి ఉత్సాహం నింపాలి, kcr ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ పార్టీపై ప్రజలలో నమ్మకాన్ని పెంచాలి. ఇవన్నీ సమర్థంగా చేయగల నాయకుడు, చురుకైన వ్యక్తి తెలంగాణ congress లో Rahul గాంధీకి కనిపించింది ఒకే ఒక్కరిలో. ఆయనే ప్రస్తుతం తెలంగాణ congress పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్న revanth reddy. మొదటి నుండి kcr పై, kcr ప్రభుత్వంపై డేరింగ్ అండ్ డాషింగ్ గా తలపడడం, ఎలాంటి పరిస్థితులు కలిగించినా భయపడకపోవడం, ఆకట్టుకునే వాక్చాతుర్యం, రాష్ట్రంలో congress పార్టీ నాయకులందరికంటే ఎక్కువ మంది అభిమానించే నాయకుడు కావడం, వాక్చాతుర్యంతో అందరినీ తన వైపు తిప్పుకునే నేర్పు, సమస్యలకు కృంగిపోని సహనం, సీనియర్లకు గౌరవం ఇవ్వడం, ఇవన్నీ రేవంత్ రెడ్డిలో ఉన్న లక్షణాలు. ఇవన్నీ రేవంత్ రెడ్డిలో ఉన్నాయని Rahul గాంధీ త్వరగానే పసిగట్టారు. రాష్ట్రంలో సీనియర్ నాయకులపై ఆధారపడకుండా Rahul గాంధీ తన సొంత ఇంటెలిజెన్స్ టీంతో సేకరించిన సమాచారంతో రేవంత్ రెడ్డియే ఈ సమయంలో కరెక్ట్ పర్సన్ అని Rahul గాంధీ ఒక నిర్ణయానికి వచ్చారంట. అతి త్వరలో రేవంత్ రెడ్డికి తెలంగాణ congress పార్టీ అధ్యక్షుడి బాధ్యతలు అప్పగించబోతున్నారని విశ్వసనీయ వర్గాల సమాచారం. త్వరలో పంచాయతీ ఎన్నికలు రాబోతున్నాయి. ఆ తరువాత పార్లమెంట్ ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికలలో మెరుగైన ఫలితాలు సాధించాలన్నా, పార్టీ కార్యకర్తలలో నూతన ఉత్సాహం నింపాలన్నా, kcr ప్రభుత్వ వైఫల్యాలను బలంగా ప్రజల్లోకి తీసుకు వెళ్లాలన్నా రేవంత్ రెడ్డియే కరెక్ట్ పర్సన్ అని Rahul గాంధీ డిసైడ్ అయ్యారంట. ఉత్తమ్ కుమార్ రెడ్డిని తప్పించి రేవంత్ రెడ్డికి పార్టీ పగ్గాలు అప్పగించబోతున్నారు Rahul గాంధీ. పైగా congress సీనియర్లు అందరూ చిత్తు చిత్తుగా ఓడిపోవడంతో రేవంత్ రెడ్డిని అధ్యక్షుడిని చేసినా వారెవరూ వ్యతిరేకించలేని పరిస్థితి. revanth reddy ఆధ్వర్యంలో చురుకైన పాత్ర పోషిస్తూ ప్రజలకు పార్టీని మరింత దగ్గర చేస్తే వచ్చే 2024 సార్వత్రిక ఎన్నికలలో తెలంగాణ congress పార్టీ విజయం సాధించడం సులభం అవుతుంది అని Rahul గాంధీ భావిస్తున్నారట. revanth reddy ఈ ఎన్నికలలో ఓటమి పాలైనా అది kcr అండ్ కో కక్ష సాధింపుతో ఏదో చేశారు అనే ప్రజలు అనుకుంటున్నారు, కానీ ప్రజలు ఓడించారు అని దాదాపు ఎవరూ అనుకోవట్లేదు. ఏది ఏమైనా revanth reddy లాంటి fire brand, young, dynamic, daring and dashing నాయకుడికి పార్టీ పగ్గాలు అప్పగిస్తే రాజస్థాన్లో ఫలితాలే తెలంగాణలోనూ రిపీట్ అవుతాయి అన్న దాంట్లో ఎలాంటి సందేహం లేదు. revanth reddy గారే ప్రస్తుతం congress కి అవసరం అని మీలో ఎంతమంది భావిస్తున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.